Ongole parliament incharge Chevireddy Bhaskar Reddy పుట్టినరోజు వేడుకలు నగరంలోని బొమ్మరిల్లు ఆశ్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం జనరల్ సెక్రటరీ ముల్లంగి రవీంద్రారెడ్డి, జిల్లా పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు నన్నెబోయిన రవికుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ongole ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు పాల్గొన్నారు. చెవిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ ను చుండూరి రవి పార్టీ నాయకులు చిన్నారుల చేత కట్ చేయించారు. అనంతరం చిన్నారులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి చుండూరి రవి మాట్లాడుతూ మద్యం అలవాటు లేని చెవిరెడ్డిపై మద్యంలో అవినీతి జరిగిందని అక్రమ కేసు పెట్టి ఇరికించారని కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేశారు. వైసీపీ హయాంలో ఎక్కడ కల్తీ మద్యం, బెల్ట్ షాపులు లేవని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఏర్పాటు చేయడంతో పాటు నకిలీ కల్తీ మద్యం ఏరులై పారుతుందన్నారు. త్వరలోనే కడిగిన ముత్యంలా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బయటకు వస్తారన్నారు. ఈ కార్యక్రమంలో ongole నగర అధ్యక్షులు కటారి శంకర్, రాష్ట్ర కార్యదర్శులు చెవిరెడ్డి రమణారెడ్డి, why Venkateswararao, Botla Ramarao, BCCL జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు నగరికంటి శ్రీనివాసరావు, హరిబాబు, దేవా, రాజీవ్, నరసింహగౌడ్, మీరావళి, పల్నాటి రవీంద్రారెడ్డి, రాష్ట్ర మహిళా కార్యదర్శి భూమిరెడ్డి రమణమ్మ, ప్రసన్న, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Ongole parliamentary constituency incharge అయినటువంటి మా నాయకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బొమ్మరిల్లులో ఆయన బర్త్డే కేక్ కట్ చేసి పిల్లలతోటి ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం మా పార్టీ నాయకులందరూ ఇచ్చేశారు. పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు రవికుమార్ గారు, రవీంద్రారెడ్డి గారు, ముల్లంగి రవీంద్రారెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయన అభినందిస్తూ, చెవిరెడ్డి గారి మీద ఒక తప్పుడు ఆరోపణలు చేసి 140 రోజులుగా ఆయన నిర్బంధంలో ఉన్నారు. ఈ సందర్భంగా భగవంతుడిని మేము కోరుకుంటా ఉన్నాం, ఈ తప్పుడు కేసుని త్వరగా ఛేదించి బయటకు వస్తాడని మేము భగవంతుడిని బయటకు పంపించాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం ఏదో ఒక ఛార్జ్షీట్ వేసి ఆయన్ని భయపెడితే మిగతా నాయకులు కూడా భయపడతారని, లేని స్కామ్లో లిక్కర్ స్కామ్ అనే దానికి ఇంతవరకు ఎవిడెన్స్ దొరకలేదు, లేని స్కామ్లో ఆయన ఇరికిచ్చారు. లిక్కరు ఈ గవర్నమెంట్లో వాటర్ ప్లాంట్లు పెట్టినట్టు పెట్టి బెల్ట్ షాపులు ఊరు ప్రతి వీధి చివరన బెల్ట్ షాపులు పెట్టి టైమింగ్ లేకుండా ఎవరు అమ్ముతుంది మీ అందరికీ తెలుసు. చెవిరెడ్డి గారు చెప్తూ ఉంటాడు, నేను భగవంతుడిని నమ్ముతానని. ఆ భగవంతుడిని కోరుకుంటా ఉన్నాం. ఈ కేసులు ఆయన మీద తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళని శిక్షించి తనను బయటకు పంపాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం.
మరి గత 140 రోజులుగా అక్రమ అరెస్ట్ చేసి ఆయన నిర్బంధించడం జరిగింది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ తీవ్రంగా ఖండించారు. మరి ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా ప్రతి చోట కూడా ఆయన గురించి ఈ విధంగా, అంటే దైవభక్తి కలిగినటువంటి వ్యక్తి, ఆయన ఎటువంటి మందు అలవాటు కానీ లాంటి లేదు, ఆయన పూర్తిగా వ్యతిరేకం మందుకు. ఆయన ఎలక్షన్లో కూడా ఎక్కడా కూడా మందు పంచినటువంటి పరిస్థితి లేదు. మరి అటువంటి వ్యక్తిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయడం దాన్ని అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. మరి రాబోయే రోజుల్లో ఈరోజు చూస్తే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి అవినీతి పెరిగిపోయింది, దాన్ని వదిలేసి సచివాలయాల పేర్లు మార్చడం, మరి ఈరోజు వాళ్ళందరినీ కూడా కూటమి ప్రభుత్వాన్ని చూసి లావుటి వ్యక్తి అయితే బాగా బలంగా ఉన్నాడని చెప్పేసి వాళ్లకు అధికారాన్ని ఇస్తే లావుటి వ్యక్తి నిద్రపోయినట్టుగా వాళ్ళందరూ కూడా నిద్రపోతున్నారు. ఈరోజు జరుగుతున్నటువంటి అవినీతి మీద ఎక్కడ చూసినా కానీ ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, మందుల్లో కావచ్చు, ప్రతి వైన్ షాప్ నుంచి కానీ ప్రతి చోట అక్రమంగా మరి డబ్బులు వసూలు చేస్తూ మరి ప్రతి చిన్న కార్యక్రమం, చిన్న పని జరగాలని కానీ సచివాలయాల్లో కూడా ఈరోజు అవినీతి పెరిగిపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా మరి ఇక్కడ పిల్లలకి భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ జన్మదిన సందర్భంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని చెప్పేసి, కడిగిన ముత్యంలాగా ఆయన బయటికి రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ongole పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బొమ్మరిల్లులో పేద పిల్లలకి మన రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో వాళ్ళకి భోజన సౌకర్యం కల్పించడం, అదేవిధంగా వాళ్ళ సమక్షంలో చెవిరెడ్డి గారి జన్మదిన కేక్ కట్ చేయడం చాలా సంతోషకరం.
గత 140 రోజులుగా ఆయనకి సంబంధం లేనటువంటి ఒక కేసులో ఎప్పుడూ కూడా మద్యం వాసన కూడా చూడనటువంటి ఒక వ్యక్తిని తీసుకెళ్ళి అక్రమంగా 140 రోజులుగా ఆయన నిర్బంధించి బెయిల్ వస్తుంది అని నమ్మిన ప్రతి ఒక్కసారి ఆయన మీద ఏదో ఒక అబద్ధపు ఛార్జ్షీట్లు వేసి ఇంకా అక్రమంగా నిర్బంధించాలి అని చెప్పి రాజ్యాంగ విరుద్ధంగా నిర్బంధిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పటికే కల్తీసారాలో వాళ్ళకంటుకున్న మరకను కూడా పచ్చ మీడియపు పైత్యం ద్వారా దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగడుతూ ఇప్పటికే చాలా అక్రమ నిర్బంధాలు జరిగాయి. కానీ కమ్ముకున్న కారు మబ్బులని త్వరలోనే చీల్చుకుంటూ ప్రకాశం జిల్లానే అభివృద్ధి పదంలో నడపడానికి త్వరలోనే కడిగిన ముత్యంలా మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నగారు బయటకు వస్తారు. ఆయన ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా అభివృద్ధి పదంలో నడుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ నిండు నూరేళ్ళు ఆ భగవంతుడు ఆయనకి ఆయుస్సునివ్వాలని, అదేవిధంగా ఆయన బయటకు వచ్చి యథాతథంగా ప్రజల్లో ఉంటూ మా అందరికీ కూడా అండగా నిలబడి ప్రజలకు మంచి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.